global warming ప్రభావం అరటి పండుపై పడుతుందా అంటే అవునని అంటున్నారు నిపుణులు. మారుతున్న వాతావరణ ప్రభావం చివరకు అరటి పండుపై కూడా పడుతోంది. అరటి పండ్లకు సోకే వ్యాధులు వేగంగా వ్యాప్తి చెందుతున్నాయి. అటు యూకేలో సముద్ర తుఫానుల కారణంగా అరటి పండ్ల వ్యాపారం నేలచూపులు చూస్తోంది. దీనిపై ఓ రిపోర్ట్.
అరటి సాగుకు అధిక ఉష్ణోగ్రతలు పెనుముప్పును కలిగిస్తున్నాయి. దీంతో ప్రపంచవ్యాప్తంగా అరటి పండ్ల ధరలు ఆకాశంలోకి చేరాయి. వాతావరణ మార్పుల ప్రభావం వల్ల ఈ పండ్ల ఉత్పత్తిపై ప్రభావం పడుతోంది. తాజాగా ఈ పరిశ్రమకు చెందిన నిపుణులు అరటి పండ్ల దిగుమతిపై ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. సముద్ర తుఫాన్ల కారణంగా ఇటీవల యూకేలో అరటి పండ్ల వ్యాపారం అడ్డంగా పడిపోయిందన్నారు. దీనికి తోడు అరటి పండ్ల పంటకు సోకే వ్యాధులు కూడా వేగంగా వ్యాప్తి చెందుతున్నాయి. యునైటెడ్ కింగ్డమ్ ప్రపంచ వ్యాప్తంగా ప్రతి ఏడు ఐదు బిలియన్ డాలర్ల విలువైన అరటి పండ్లను దిగుమతి చేసుకుంటుంది. వాటిల్లో తొంభై శాతం అమ్మకాలు ప్రధాన సూపర్ మార్కెట్ల ద్వారానే సాగుతుంటాయి. ప్రస్తుతం యూకేలోని కొన్ని షాపుల్లో అరటి పండ్ల జాడ లేకుండా పోయింది. గడిచిన వారం బ్రిటన్లోని సూపర్ మార్కెట్లు అన్ని అరటి పండ్ల కొరతను ఎదుర్కొన్నాయి. సప్లై చైన్లో ఒడిదుడుకుల వల్లే అరటి పండ్ల ధరలు పెరుగుతున్నట్లు సమాచారం. అయితే యూనివర్సిటీ ఆఫ్ ఎక్స్టర్ కు చెందిన ప్రొఫెసర్లు మాత్రం అరటి పండ్ల పరిశ్రమకు వాతావరణ మార్పు దెబ్బ తగిలినట్లు తెలిపారు. global warming కారణంగా వేడెక్కుతున్న వాతావరణ తుఫాన్ల కారణంగా సప్లై చైన్ నిలిచిపోయి సమస్యలు ఉత్పన్నమవుతున్నట్లు భావిస్తున్నారు. అధిక ఉష్ణోగ్రతలు అరటి పండ్ల ఉత్పత్తిపై ప్రభావం చూపుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో అధిక వేడి వల్ల పంటలు పూర్తిగా దెబ్బతింటున్నట్లు నిపుణులు చెబుతున్నారు. అరటి పండు సరఫరాలో ఇలాంటి స్వల్పకాలిక వాతావరణ పరిస్థితులను తట్టుకోగలిగినప్పటికీ వేడెక్కుతున్న వాతావరణంలో వ్యాధులు వేగంగా వ్యాప్తి చెందుతున్నట్లు నిపుణులు ఆందోళన చెందుతున్నారు. వాతావరణ మార్పులు అరటి రంగానికి అపారమైన ముప్పుగా పరిణమిస్తోంది. వేడి వాతావరణం వల్ల వ్యాధులు వేగంగా విస్తరించడమే అతిపెద్ద సవాలుగా మారినట్లు తెలుస్తోంది. ఫుసేరియం విల్ట్ టీఆర్ ఫోర్ అని ఫంగల్ వ్యాధి అరటి తోటల్లో ఎక్కువగా సోకుతోంది. ఆస్ట్రేలియా నుంచి ఆ వ్యాధి ఏషియా, ఆఫ్రికా, దక్షిణ అమెరికా దిశగా పయనిస్తోంది. అరటి తోటలకు ఒకసారి ఈ ఫంగస్ సోకితే అన్ని అరటి చెట్లను పూర్తిగా నాశనం చేస్తుంది. ఈ ఫంగస్ ను తొలగించడం చాలా కష్టమని నిపుణులు అంటున్నారు. ఈ ఫంగస్ వరద ద్వారా, బలమైన గాలుల ద్వారా వ్యాప్తి చెందుతున్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. అధిక ఉష్ణోగ్రతలు ఈ వ్యాధిని మరింత వేగంగా వ్యాప్తి చెందిస్తాయి. ఎరువులు, ఇంధనం, రవాణా ఖర్చులు పెరగడంతో పాటు తగినంత మంది కూలీలు కూడా లభ్యం కాకపోవడంతో ఉత్పత్తిదారులు అరటి సాగులో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వీటన్నింటి కారణంగా రాబోయే రోజుల్లో అరటి ధరలు ఆకాశానికి ఎగబాకే అవకాశం ఉన్నట్లు అంచనా. ఈ విషయంపై రోమ్లో జరగనున్న సదస్సులో banana ఫామ్ కలుసుకోనుంది. ఈ సదస్సులో అరటి పండ్ల గురించి సమగ్ర స్థాయిలో చర్చించే అవకాశాలున్నాయి.
భూమిపై మొదటిగా పుట్టిన పండుగ అరటి పండు గురించి చెబుతారు హార్టికల్చరిస్టులు. నిజానికి ఇది సౌత్ ఈస్ట్ ఆసియా ప్రాంతంలో అభివృద్ధి చెందినట్టుగా పరిశోధకులు చెబుతారు. మలేషియా, ఇండోనేషియా, ఫిలిప్పైన్స్ దేశాలలో అడవులలో విచ్చలవిడిగా ఇవి పెరుగుతుంటాయి. రకరకాలైన అరటి పండ్ల జాతులు ఈ అడవుల్లో కనిపిస్తాయి. దీనికి banana అన్న పేరు మాత్రం ఆఫ్రికా నుంచి వచ్చిందని చెబుతున్నా నిజానికి banana అన్న పదం అరబ్ భాషకు చెందినది. అరబీలో banana అంటే వేలు అని అర్థం. పద్నాలుగవ శతాబ్దంలో ప్రపంచ దేశాలకు విస్తరించింది. నానాటికి అభివృద్ధి చెందిన రైలు రోడ్డు మార్గాల కారణంగా వేగంగా విస్తరించింది. దీంతో అరటి పండుకు ప్రపంచవ్యాప్తంగా విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. ఎక్కువలో ఎక్కువగా పదిహేను మీటర్ల పెరిగే అరటి చెట్టుకు కాసే పండ్లలో చక్కటి పోషకాలుంటాయి. ప్రపంచవ్యాప్తంగా దాదాపు వెయ్యి వెరైటీల అరటి పండ్లు లభిస్తున్నాయి. దక్షిణ అమెరికా సహా దాదాపు వంద దేశాలలో ఉత్పత్తి అవుతున్న అరటి పండ్లు ఎక్కువ శాతం దేవాల ప్రజల ఆహార అవసరాలను తీరుస్తున్నాయి. చైనాలో అవి అయితే గత రెండు వేల సంవత్సరాలుగా అరటి పండ్లను ఉత్పత్తి చేస్తున్నట్టుగా ప్రస్తావనలున్నాయి. మదర్ ఆఫ్ ఫ్రూట్స్ అని పిలిచే banana ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసినా కనిపిస్తుంది. అంటే అంత పాపులర్ అన్నమాట. ఈ పండులో సహజ సిద్ధంగా ఉండే potassium, folate, vitamin B six కారణంగా శరీరానికి ఇది చాలా అవసరం. తక్కువ ఖర్చుతో అధిక ఫలితాన్నిచ్చే పండు కాబట్టి అంతా దీనిని తినడానికి ఇష్టపడుతుంటారు. మన దేశంలో కూడా అరటి పండ్లను దేవుడి పూజలో ఉపయోగిస్తారు. స్వల్ప ఖర్చుతో కడుపు నింపే అరటి పండు అంటే మన దేశంలోనూ అత్యధిక పాపులారిటీ సంపాదించుకుంది. అరటికాయలను వంటల్లోనూ వాడటం, చిప్స్ తయారు చేయడం ఎక్కువగా దక్షిణ భారతదేశంలో, ముఖ్యంగా కేరళలో వాటి వాడకం ఎక్కువగా కనిపిస్తుంటుంది.